Audio Jungle. Audio Jungle.
Hi friends, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున రాష్ట్రీయ కెమికల్స్ అండ్ ఫెర్టిలైజర్స్ లిమిటెడ్లో మంచి ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ గురించి మీకు వివరిస్తాను. ఆసక్తి గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోండి. అయితే నోటిఫికేషన్ వివరించే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జాబ్ నోటిఫికేషన్ యూట్యూబు, అలాగే తర్వాత టెలిగ్రాము, వాట్సప్ గ్రూపుల్లో కూడా చేరండి. చేరటం ద్వారా మీకు ఎప్పుడైనా విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందుకుంటారు. సో అయితే ఈ జాబులు ఏంటంటే 1 ఇయర్ ట్రైనింగ్ ఉంటుందన్నమాట. చూస్తే కనుక మీరు ఇక్కడ 1 ఇయర్ ట్రైనింగ్ అని ఉంది. ఇక్కడ ఆ ట్రైనింగ్ అయిన తర్వాత మనకి పర్మనెంట్ ఉద్యోగం ఇస్తారనమాట. సో ఈ 1 ఇయర్ ట్రైనింగ్లో కూడా మనకి 60,000 రూపాయలు జీతం నెలకి అందిస్తారనమాట. అంతేకాకుండా ఉచితంగా మనకి లాడ్జింగ్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారు. అలాగే కంపెనీ హాస్టల్స్ ఉన్నాయన్నమాట. అందులో కూడా మనం ఉచితంగా అకామిడేషన్ కంపెనీయే భరిస్తుందన్నమాట. చూడండి, శిక్షణా సమయంలోనే నెలకు 60,000 ఇస్తూ తర్వాత ఉండటానికి ఫెసిలిటీ ఇచ్చి ఉచిత అకామిడేషన్ ఇచ్చే ఉద్యోగం ఎక్కడిస్తుంది. తర్వాత ఇది కాకుండా నెలకు ఒక 5,000 రూపాయలు ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ మనకి ఇస్తారనమాట. మంచి ఉద్యోగాలు ఈ అభ్యర్థులు దరఖాస్తు చేసుకోండి. ఇక శిక్షణ పూర్తయిన తర్వాత జీతం వచ్చేసరికి 40,000 నుండి 1,40,000 వరకు పే స్కేల్గా ఇందులో నోటిఫికేషన్లు ఇవ్వటం జరిగింది. అయితే మన చేతికి వచ్చేసరికి సుమారు 83,880 రూపాయలు నెలకి జీతం వస్తుందన్నమాట. సో మంచి ఉద్యోగం, ఆసక్తి గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోండి. సో ఇక సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి ఆన్లైన్ టెస్ట్ ఉంటుందన్నమాట. ప్లస్ ఎలా అభ్యర్థులను ఎంపిక చేసుకుంటారంటే ఆన్లైన్ టెస్ట్ ద్వారా, తర్వాత ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేసుకుంటూ ఉంటారు. సో ఈ ఆన్లైన్ టెస్ట్ కూడా computer based objective type online test ఉంటుంది. దానికి అభ్యర్థులు హాజరు కావాల్సి ఉంటుంది. మనకి పోస్టుల విషయానికి వచ్చేసరికి చూడండి, ఆఫీసర్ E1 grade పోస్టులు అనమాట. ఇవి సిఏ, సిఎంఏ చేసి ఉండాలి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి. తర్వాత మనకి ఇంకా చూస్తే కనుక మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్టులు అనమాట. ఇవి బీఈ కానీ బీటెక్ కానీ చేసి ఉండాలి వాళ్ళ అర్హులు.
ఇక తర్వాత పోస్ట్ వచ్చేసరికి చూడండి, స్పెషల్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ మార్కెటింగ్ ఈ పోస్టులు అనమాట. ఇందులో ఎంబీఏ చేసి ఉండాలి. ఎంబీఏ చేసిన వాళ్ళు అర్హులు అనమాట. ఇక మేనేజ్మెంట్ ట్రైనింగ్ కెమికల్లో ఎవరైనా సరే రెగ్యులర్ 4 ఇయర్స్ బీఈ లేదా BTech engineering, graduate in chemical engineering చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత మేనేజ్మెంట్ ట్రైనింగ్ మెకానికల్ పోస్టులు, ఇందులో 4 సంవత్సరాలు బీఈ బీటెక్ చేసి ఉండాలి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఎన్విరాన్మెంట్ పోస్ట్ అనమాట ఇది. దీనికి వచ్చేసరికి ఇది కూడా బీఈ బీటెక్ చేసి ఉండాలి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఎలక్ట్రికల్ ఈ బీటెక్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన అభ్యర్థులు ఎవరైనా సరే ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాతది ఇన్స్ట్రుమెంటేషన్ పోస్టులు, మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఇన్స్ట్రుమెంటేషన్, ఇది కూడా BE BTech engineering instrumentation engineering చేసి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇవి కూడా పోస్టులు ఉన్నాయి. ఇదంతా పేజీ మొత్తం 67 పేజీలు ఉంది నోటిఫికేషను. 67 పేజీలని మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. అలాగే మన జ్ఞానలోక వెబ్సైట్ నందు కూడా అందులో వివరాలన్నీ ఉంచడం జరిగింది. అభ్యర్థులు ఆసక్తి గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోండి. చూడండి, ఇక్కడ మేనేజ్మెంట్ ట్రైనింగ్ అడ్మినిస్ట్రేషన్లో గ్రాడ్యుయేషన్ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉన్నారు. అలాగే చూస్తే మనకి రిజర్వేషన్స్ వర్తిస్తాయి. SC, ST, OBC, PWBD, EWS వారికి రిజర్వేషన్లు కూడా వర్తిస్తాయి అన్నమాట. అభ్యర్థులు పరిశీలించుకోండి ఒకసారి దరఖాస్తు చేసుకునేటప్పుడు. ఇక మనకు చూస్తే కనుక ఇందులో అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి 1000 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబిడి, ఎక్స్ ఎస్ఎం అలాగే మహిళలు ఎలాంటి ఫీజు లేదు. మిగిలిన ఓసీ కేటగిరీ వాళ్ళు మాత్రమే దరఖాస్తు డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ టెస్ట్లో 80%, అలాగే పర్సనల్ ఇంటర్వ్యూలో 20%, మొత్తం 100%కి ఎగ్జామినేషను ఉంటుందన్నమాట. 100 మార్కులు పర్సంటేజ్కి మనకు వచ్చిన మార్కులు బట్టి క్యాలిక్యులేట్ చేస్తారు. ముఖ్యమైన దరఖాస్తు తేదీలు చూద్దాం. దరఖాస్తుల ప్రారంభం 31/5/2025 నుండి, దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ 16/6/2025గా నిర్ణయించడం జరిగింది. మరి చెప్పాను కదండి, ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది.
అభ్యర్థులు యొక్క పూర్తి వివరాలన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ అందిస్తాను. అక్కడ నుండి మీరు దరఖాస్తు చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.